Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో తెలుగు సాహిత్యంలోని మరికొంతమంది కవులు, వారి రచనలు, వారి యొక్క బిరుదులు గురించి తెలుసుకుందాం. ఇప్పుడు 152వ ప్రశ్న. సుభద్రా పరిణయం గ్రంథకర్త కూచిమంచి జగ్గ కవి. ఆంధ్ర చంద్రాలోకనము, కవిజన రంజనం గ్రంథాలను రచించింది ఎవరు? అడిదం సూరకవి. ఉత్తర రామాయణం, విష్ణుమాయా విలాసం అంటే యక్షగానం గ్రంథాల రచయిత కంకంటి పాపరాజు. రాధికా స్వాంతనమునకు ఉన్న మరో పేరు ఇళయాదేవీయము. నీతులు బూతులు లోకఖ్యాతులు అని చెప్పిన కవి ఎవరు? కవి చౌడప్ప. నలయాదవ రాఘవ పాండవీయం గ్రంథకర్త ఎవరు? మరిగంటి సింగరాచార్యులు. శబ్ద శాసన ఆసుకవి ప్రతివాద భయంకర బిరుదు పొందిన కవి ఎవరు? మరిగంటి సింగరాచార్యులు. వాల్మీకి చరిత్ర గ్రంథ రచయిత రఘునాథ నాయకుడు. అభినవ భోజుడు, అభినవ శ్రీకృష్ణదేవరాయలు బిరుదు ఉన్న కవి ఎవరు? రఘునాథ నాయకుడు. రఘునాథ భూపాలుడి కొలువు కూటమిని ఏమని పిలుస్తారు? ఇందిర మందిరము. విజయ విలాసం కృతి భర్త రఘునాథ నాయకుడు. క్రింది వారిలో ఉషా పరిణయం, సంగ్రహ భారతం, సంగ్రహ రామాయణం గ్రంథాలను రచించింది ఎవరు? రంగాజమ్మ. అపర శ్రీకృష్ణదేవరాయలు బిరుదాంకితుడు ఎవరు? విజయరాఘవుడు. శ్లేష కవి చక్రవర్తి బిరుదు ఉన్న కవి చేమకూర వెంకట కవి. మధురా విజయం కృతికర్త గంగాదేవి. విజయరాఘవుడి కొలువు కూటమి పేరు రాజగోపాల విలాసం. కవిమిత్ర బిరుదు ఎవరికి ఉంది? పుష్పగిరి తిమ్మన. కువలయాశ్వ చరిత్ర గ్రంథకర్త ఎవరు? సవరంచిన నారాయణరాజు. సత్యభామా సాంత్వనము గ్రంథకర్త లింగనముఖి కామేశ్వర కవి. సారంగధర చరిత్ర గ్రంథకర్త సుముఖం వెంకట కృష్ణప్ప. తారా శశాంకం గ్రంథ రచయిత శేషము వెంకటపతి. షహాజీ బిరుదు ఎవరిది? అభినవ భోజరాజు.
అష్టభాషా విశారద బిరుదు ఉన్న కవి ఎవరు? నివర్తి శేషాచలపతి. ఘటికాచల మహాత్మ్యానికి పీఠిక రాసింది ఎవరు? వెంకట కవి. పంచరత్న కవి బిరుదాంకితుడు ఎవరు? శరభోజి. సంగీత సారామృతం గ్రంథకర్త తులజాజీ. శుక సప్తతిలోని కథల సంఖ్య 70. శుకస్థతికి మూలం కథా సరిత్సాగరం. శుకసప్తతి కృతిభర్త శ్రీరాముడు. అంపశయ్య రచన ఎవరిది? నవీన్. నుదురుపాటి వెంకన్న రచించిన అచ్చతెనుగు నిఘంటువు ఆంధ్ర భాషా వర్ణవం. క్రింది వాటిలో కాకమాని మూర్తి కవి రచన ఏది? రాజవాహన విజయం. అల్లసాని వాని ఎల్లిక బిగిసొంపు ముక్కుతిమ్మనార్య ముద్దు పలుకు పాండురంగ సుకవి పద్యంబు హరువును అని కవితా లక్షణాలు చెప్పిన కవి కాకమాని మూర్తి కవి. అక్క మహాదేవి చరిత్రను రచించింది ఎవరు? బాలపాపాంబ. కవిజన మనోరంజనం గ్రంథ రచయిత అడిదం సూరకవి. చంద్రికా పరిణయం గ్రంథ రచయిత సురభి మాధవరాయలు. నాదబ్రహ్మం బిరుదు ఎవరిది? త్యాగయ్య. ప్రహ్లాద భక్త విజయం గ్రంథ రచయిత త్యాగయ్య. ఎంత నేర్చినా ఎంత జూచినా ఎంత వారలైనా సంకీర్తనా రచయిత ఎవరు? రామదాసు. పలుకే బంగారమాయన కోదండపాణి రచయిత ఎవరు? త్యాగయ్య. వరదయ్య మారుపేరుగా ఉన్న సంకీర్తనాచార్యుడు క్షేత్రయ్య. పద సంగీత పితామహుడు బిరుదాంకితుడు క్షేత్రయ్య. తేనె సోకనోరు తీయనగు రీతిలో కవిత్వం ఉండాలని చెప్పింది మొల్ల. వేమన బిరుదు ప్రజాకవి, ఆంధ్ర కబీరు, లోకకవి ఈ మూడు బిరుదులు వేమనకు ఉన్నాయి. ఆది కాలంలో తిక్కన, మధ్యకాలంలో వేమన, ఆధునిక కాలంలో గురజాడ మన తెలుగులో మహాకవులు అని అన్నది ఎవరు? శ్రీశ్రీ. ఎరుక గలుగువాడే ఎచ్చైన కులజుడు అనే పద్యాన్ని రచించింది ఎవరు? వేమన. క్షేత్రయ్య తెలుగులో చెప్పిన పదాల సంఖ్య 4000. కాలజ్ఞానం, గోవింద వాక్యాలు లాంటి అద్వైతాలను బోధించిన వారు పోతులూరి వీరబ్రహ్మం. నీతి శతకాలలో ప్రౌఢమైనది భాస్కర శతకం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ముఖ్యమైన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.